Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను బనానా మిల్క్ షేక్ చేస్తున్నాను చూడండి. అయితే ఇది అంటే బనానాస్ సమ్మర్లోను మనం మార్నింగ్ తెస్తే ఈవినింగ్కి కొంచెం మెత్తగా అయిపోయినట్టు అవుతాయి అన్నమాట. బనానాస్ ఫ్రిడ్జ్లోనేమో పెట్టకూడదు. అలాంటప్పుడు ఏం చెయ్యాలంటే మార్నింగ్ తెచ్చుకున్నవి లేకపోతే ఈరోజు తెచ్చుకున్నవి రేపు మార్నింగ్కి అయినా సరే కొంచెం మెత్తబడి, లేకపోతే పైన తొక్క కూడా బ్లాక్గా అయిపోయి ఉంటుంది అనమాట. అలాంటివి మనం తినడానికి ఇష్టపడం కదా, అందుకని అలాంటి వాటితో మనం ఇలాగా మిల్క్ షేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే చిన్న గిన్నెలో పాలు తీసి కాస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న బనానాస్ మనకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సరిపడా మనం మిల్క్ షేక్ చేసుకోవచ్చు. అయితే ఈ బనానాస్ చూడండి, ఇవి మార్నింగ్ తీసుకొచ్చినవి ఈవినింగ్ ఇప్పుడైతే నేను ఫోర్ ఆ టైం అవుతుంది. ఈ టైంకి ఇలా అయిపోయినాయి అనమాట. అయితే మనం ఇంకా కొంచెం మెత్తగా అయితే మనం తినలేం కదా, పాడైపోయిన ఫీలింగ్ వస్తుంది. అందుకని ఏం చేశానంటే నేను ఈ బనానాస్ తోటి ఇలాగా బనానాస్ ఒలిచేసి ఆ చివర ఈ చివర కట్ చేసి మిగిలిన పార్ట్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలాగా మిక్సీ జార్లో వేసాను అనమాట. వేసి తర్వాత దానిలో కొంచెం చిన్న చూడండి చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాను, ఎందుకంటే త్వరగా మిక్సీ అవుతుంది కదా, అందుకే గ్రైండ్ అవుతుంది కదా, అందుకని చిన్న చిన్న ముక్కలు చేస్తున్నాను చూడండి. చివర తొడుములు ఉంటాయి కదా, ఆ చివర ఈ చివర అవి తీసేస్తేనే బాగుంటుంది. ఇలా తీసేసి మిగిలిన వాటిని ఇలాగా పీసెస్గా కట్ చేసి నేను జార్లో వేస్తున్నాను. వేసిన తర్వాత ఈలోపు ఆల్రెడీ మనం కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం షుగర్ ఉన్నవాళ్ళు అయితేనేమో దీనిలో షుగర్ వేసుకోకుండా మామూలుగా యాజ్ it ఈజ్గా ఇలాగా మిక్సీ పట్టేసుకుని మనం తాగేసేయచ్చు. అలా కాకుండా కొంచెం చిన్నపిల్లలు లేకపోతే షుగర్ లేని వాళ్ళు వాళ్ళకి ఒక రెండు స్పూన్లు షుగర్ వేసి మిక్సీ పట్టేసి ఇవ్వచ్చు అనమాట. ఇది చాలా టేస్టీగా ఉండడమే కాదు, మంచి ఎనర్జీ, పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకి ఇంకా మంచిది ఇది. అయితే దీనిలో మనం తీ ఇది జ్యూస్ తీసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకుని తీసుకుంటే బెటర్. లేని పక్షంలో మనకి ఇంకా టైం ఉంది అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తాగితే కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ మిల్క్ షేక్లో ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. అంటే వెంటనే తాగేసేయడానికి వీలుగా అన్నమాట. మనకి టైం ఉంది అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని వన్ అవర్ అలా పెట్టుకుని తాగితే చల్లగా బాగుంటుంది. లేకపోతే ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగొచ్చు. చూడండి, చాలా బాగుంది కదా. టెర్రస్ మీద నుండి చూడండి, తోటకూర, కొన్ని దొండకాయలు, ఒక వంకాయ వచ్చింది. ఇవి తీసుకొచ్చాను అనమాట. శ్రీతల్లి, అవును, ఇది తోటకూర, మనం కూర చేసుకుందాం, ఓకేనా? దీన్ని సింగింగ్ బౌల్ అంటారట. మేము కేరళ నుంచి తీసుకురావడం జరిగింది. అంటే కేరళ టూర్ నుంచి వచ్చేటప్పుడు ఇది కొన్నాం అనమాట. ఇది హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది అని చెప్పారు, సరే అని తీసుకున్నాము. ఇది ఏంటంటే ఫస్ట్ దాని లోపల ఉన్న స్టిక్తోను ఫస్ట్ ఒక దెబ్బ వేసి దాన్ని చుట్టూ తిప్పుతూ ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా సౌండ్స్ వస్తుంది. తర్వాత మనం ఇలాగ రౌండ్గా తిప్పే కొద్దీ సౌండ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. దీనిలో స్పెషాలిటీ. తర్వాత మనం కింద అడుగున చెయ్యి పెడతాం కదా, ఆ చెయ్యికి మనకి చక్కగా ఏమంటారు అవి, అదే దాని మూమెంట్స్ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది ఇది. దీన్ని సింగింగ్ బౌల్ అంటారట. దీన్ని ఉపయోగించే విధానం కూడా నేను చూపిస్తాను, ఓకేనా? ఈ బౌల్ లోపల ఇలా ఉంది.
దీనిలో వచ్చే వైబ్రేషన్స్ ద్వారా హీలింగ్ థెరపీ కూడా చేస్తారు అనే విషయం మాకు తెలిసింది. అందువల్ల దీన్ని ఇంపార్టెంట్గా తీసుకోవడం జరిగిందనమాట. అంటే వైద్యపరంగా కూడా వాడుతున్నారా అని ఆశ్చర్యం అనిపించింది. చాలా బాగుంది ఇదైతే.